Hi friends, welcome to my channel. ఈరోజు మీకు ఒక కొత్త రకమైన బ్రేక్ఫాస్ట్ చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు బియ్యపిండి ఓ హాఫ్ కేజీ, సాల్ట్ సరిపడా, ఆనియన్స్, కరివేపాకు, 4-5 మిర్చీలు, వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు మనం బియ్యపిండిలో కాస్త టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలండి. సాల్ట్ అంతా కలిసేలాగా. ఇలా కలిసాక మనం కొన్ని కొన్ని వాటర్ తడుపుకుంటూ ఇలా కలుపుకోవాలి, చిన్న చిన్న ఉండలు వచ్చేలాగా. చూడండి, ఇలా వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. బియ్యపిండిని మొత్తం ముద్దలా కాకుండా చిన్న చిన్న ఉండలాగా వచ్చేలాగా కలుపుకోవాలి పిండినంతా. చూడండి, ఇలానే కలుపుకోవాలి మనం. ఇలా చిన్న చిన్న ఉండలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. మరికొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ఉండలు వచ్చేలాగా కలుపుకున్నాయి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలను చిన్న చిన్న కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ ఎన్ని ఉంటే అంత టేస్ట్ బాగుంటుందండి. నేను 3-4 ఆనియన్స్ కట్ చేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా బాగుండాలండి, కొంచెం వేసుకునే టేస్ట్ బాగోదు. ఇప్పుడు ఇలా కలిపి పక్క పెట్టుకున్నాం కదా, చూడండి ఇలా ఉండలాగా రావాలి. అలా ఉండలాగా వస్తే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ పోసుకోవాలి. ఈ బ్రేక్ఫాస్ట్కి కాస్త ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. చూడండి, ఆయిల్ వేడయ్యాక మనము ముందుగా వెల్లుల్లి రెబ్బలను కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇలా దంచుకొని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు మన స్టవ్ పైన ఆయిల్ హీట్ అయ్యాక అందులో మనం పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు చిటపటలాడాక మనం పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. బాగా పచ్చి వాసన కూడా పోవాలి. మనం తినేటప్పుడు పచ్చి పచ్చిగా రాకుండా బాగా వేయించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఇవి వేగాక మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, మిర్చి కూడా అందులో వేసుకొని బాగా వేగాలి. ఇవన్నీ బాగా ఫ్రై కావాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. కాస్త టైం పడుతుందండి ఈ ప్రాసెస్ కావడానికి, వంట కూడా కావడానికి. చూడండి, ఇలా వేగాక మనం ఆ మధ్యలో దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు ముందుగా వేసుకుంటే మాడిపోతాయి కాబట్టి ఇవి కొంచెం మాడకుండా గోల్డెన్ కలర్ లాగా ఉండేలాగా ఉంచుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనం పల్లీలతో పాటు శనగపప్పు, మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది అలా యాడ్ చేసుకుంటే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, ఇది మొత్తం వేగాలి ఆయిల్లో.
ఇలా వేగాక అందులో కాస్త సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేగనించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి కింద అడుగంటకుండా. ఇప్పుడు ఇలా వేగాక మనం ఇందులో కాస్త పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు, మీ ఇష్టం అండి. కానీ పసుపు యాడ్ చేసుకుంటే కలర్ఫుల్గా బాగా కనపడుతుంది ఈ బ్రేక్ఫాస్ట్ అయినది. దీన్ని మేము ఉప్పుడు పిండి అంటామండి. చాలా బాగుంటుంది, బియ్యపిండితో చేస్తారు. చూడండి, ఇలా కలుపుకోవాలి పసుపు వేశాక. ఇలా వేగాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్య పిండిని కూడా అందులో వేసుకోవాలండి. చూడండి, చిన్న చిన్న ముద్దలుగా ఎలా కనబడుతుందో. పిండి ఎక్కువ అనిపించినట్టయితే ఇందులో వేసిన తర్వాత మనం కాస్త మళ్ళీ వాటర్ పోసుకొని ఇలా కలుపుకోవచ్చండి. చూడండి, మొత్తం పోపు అంతా ఆ బియ్య పిండి కలిపేలాగా కలుపుకోవాలి. సేమ్ ఉప్మా లాగానే ఉంటుంది కానీ ఉప్మా కాదండి. చూడండి, అంతా పోపు అంతా బియ్యపిండికి కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక మరి కాస్త వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మొత్తం పిండి పిండిలాగా ఉండకుండా కాస్త వాటర్ పోసుకుంటే మరి కాస్త ఉండలాగా కనబడుతుందండి ఈ మధ్యలో మధ్యలో. ఇప్పుడు వాటర్ పోసుకున్నాక మరొకసారి కలబెట్టుకోవాలి. చూడండి, ఇలానే కలపాలి. చూడండి, చిన్న చిన్నగా ముద్దలాగా రౌండ్ లాగా వస్తున్నాయి చూడండి. ఇలా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మనం ఉడకనివ్వాలి పిండిని. ఇలా అవుతుందండి. ఇలా ఉడికాక మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉంటే ఇలా ఉడికి చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ కొత్త రకమైన బ్రేక్ఫాస్ట్ మీ ఇంట్లో కూడా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుందండి. మేము కూడా ట్రై చేసాము, చాలా టేస్టీగా ఉంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా బ్రేక్ఫాస్ట్ లాగా చాలా బాగుంటుంది. చిన్నలు పెద్దలందరికీ నచ్చుతుందండి ఈ బ్రేక్ఫాస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఉడికేలాగా
సిమ్లో ఉంచి ఉడికించాలి. ఒక 5 మినిట్స్కి కింద అడగంటకుండా కలుపుకుంటూ ఉండాలి.
అడగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల ఆ బియ్య పిండి అనేది
చిన్న చిన్నగా పౌడర్ లాగా వస్తుందని విడివిడిగా.
చివరగా సన్నగా తరుముకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన తెలంగాణ స్టైల్లో ఉండే ఉప్పుడు పిండి రెడీ అయినట్లండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.